ఈ వీడియోలో మనము చతురస్కారపు హస్తం గురించి, వాళ్ళ స్వభావం గురించి, వాళ్ళ జీవితం గురించి తెలుసుకుందాం. వాళ్ళు ఎలా ఉంటుంది లైఫ్లో అనేసి. చతురస్కారపు అరిచేతులు గలవారు మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. వీరు మాటల్లో నిజాయితీ కూడా ఉంటుంది. అతిగా మాట్లాడకుండా మితంగా సూటిగా మాట్లాడతారు. జీవితాన్ని ఒక క్రమబద్ధంగా మలుచుకుంటారు. వీరు ఏ కార్యం తలపెట్టినా చక్కగా నిర్వహించి విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. అలాగే ఆర్థిక అభివృద్ధికి వారి జీవితాన్ని వారే మంచి ప్రణాళికలతో, అంటే మంచి ప్లాన్తో రూపొందించుకుంటూ ఉంటారు. నిజాయితీ విషయంలో కానీ యథార్థ విషయంలో కానీ పట్టుదలగా వ్యవహరిస్తూ ఉంటారు. వారికి తెలియని విషయాల్ని అనుభవజ్ఞుల నుంచి గ్రహిస్తూ ఉంటారు. వారిని వారు చిన్నబుచ్చుకోరు. మంచి ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. మంచి కార్యదీక్ష కలిగి పనిలో అవగాహన కలిగి విజయం సాధిస్తూ ఉంటారు. తక్కువ మాట్లాడుతూ ఎక్కువ చేతలతో వాళ్ళ ప్రతిభని చాటుతూ ఉంటారు. వీరు సాధారణంగా నిరాడంబరులు, రహస్యాన్ని కాపాడుతూ ఉంటారు. ఒకరి మీద చాడీలు చెప్పరు. ఎవరేమన్నా చెప్పినా పట్టించుకోరు. గొప్పలు చెప్పుకునే స్వభావం అయితే కాదు వీళ్ళది. ఎవరిని అతిగా పొగడరు, విమర్శించరు. వీరు ఏ విషయంలో అయినా స్వతంత్రంగానే వ్యవహరిస్తూ వస్తారు. అనవసరమైనప్పుడు ప్రతిభావంతుల సలహాలను పొందుతూ ఉంటారు. చేసే పనిలో దీక్ష కలిగి ఉండటం వల్ల అందులో మెలకువలను త్వరగా గ్రహిస్తారు. ఎంత కష్టం పనినైనా సులువుగా నిర్వహిస్తూ ఉంటారు. వీరు అనవసరంగా విషయంలో ఎవరి విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోరు. దేన్నైనా అవసరమైనంత వరకే గ్రహిస్తూ ఉంటారు. అనవసరమైన జోలికి అసలు పోరు. అనవసరమైన విషయాల్ని అసలు పట్టించుకోరు. వీరిలో చాలా వరకు నిజాయితీ పరులు ఉంటారు. న్యాయానికి ధర్మానికి విలువనిస్తారు. ఎవరిని అనవసరంగా మాట ఇవ్వరు. ఇచ్చిన మాటని ఒకవేళ మాట ఇచ్చినా దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరిలో కొంతమంది కొత్త వస్తువుల్ని, యంత్రాలను తయారు చేయడం, మరమ్మతు చేయడంలో ఆరితేరి ఉంటారు. పెద్ద ఇంజనీర్లు, రసాయన శాస్త్రజ్ఞులు అవుతారు. వీరికి విపరీతమైన కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఇదే చతురస్కారపు అరిచేతి వేలు పొడవుగా ఉంటే మంచి సున్నిత జ్ఞానం కలిగి ఉంటారు. దేన్నైనా బాగా పరిశీలించి అందులో లోటుపాట్లు తెలుసుకుంటూ ఉంటారు. వీరికి తెలియని విషయాన్ని వెంట వెంటనే ఇతరుల్ని అడిగి తెలుసుకుంటారు. వీరు సాధారణంగా పెద్ద పెద్ద పరిశ్రమలను, కట్టడాలని ప్రణాళికలుగా, ప్లాన్లుగా చేసేవారు అవుతారు. వీరు గణిత శాస్త్రంలో కూడా ప్రావీణ్యులై ఉంటారు. ఆయా రంగాల్లో వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా మంచి కీర్తిని అయితే పొందుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.